మెడికల్ కళాశాలలను PPP పద్ధతిలో రన్ చేస్తామంటుంది ఏపీ గవర్నమెంట్. PPP అంటే ప్రైవేటు పరం చేసేయడమే అంటుంది విపక్షం. మరి ఈ నేపథ్యంలో కొన్ని సందేహాలు ఉన్నాయి ప్రజలకు. వాటిని నివృత్తి చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం పైన ఉంది. అప్పుడే ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం కలుగుతుంది. అయితే చాలా కాలం క్రితము మన తెలుగు రాష్ట్రాల్లోని ఓ ప్రముఖ ఆసుపత్రికి నార్త్ ఇండియాలోని ఓ పెద్ద నగరంలో ఇలాంటి PPP మోడ్లో ఆసుపత్రి దక్కింది. ఇప్పుడు ఏదన్నా టీం అక్కడికి వెళ్ళి ఆసుపత్రిని పరిశీలించి చూస్తే అర్థమవుతుంది అసలు విషయం. మరి PPP మోడ్లో ఆసుపత్రులను అప్పగించేందుకు వీలుగా చేసుకునే అగ్రిమెంటు డాక్యుమెంట్ను ముందుగానే ప్రభుత్వం పబ్లిక్ ముందు ఉంచి వారి ఒపీనియన్ తీసుకోగలదా అనేటటువంటిది కూడా ఆలోచించాలి. PPP మోడ్లో ఎన్ని బెడ్లు ఉంటాయి, ఫ్రీ ఎన్ని ఉంటాయి, ఎన్ని బెడ్లు పెయిడ్ ఉంటాయి, అలాగే ఎన్ని మెడికల్ కాలేజీ సీట్లు ప్రభుత్వానివి, ఎన్ని ప్రైవేట్వి, ఆసుపత్రిలో ఫ్రీ బెడ్లు కేవలము వైట్ కార్డుల వారికైనా అందరికీ అవకాశం ఉంటుందా అన్నటువంటిది. ఒకవేళ కేవలం వైట్ కార్డుల వారికే ఫ్రీ ట్రీట్మెంట్ అయినటువంటి పక్షంలో మామూలు వారికి ఫీజులు ఎలా ఉంటాయి? ఓ ప్రముఖ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఉంది హైదరాబాదులో, పేరుకు ట్రస్ట్, కానీ అక్కడ వైట్ కార్డుల వారికి మాత్రమే ఫ్రీ, మిగిలిన వారు అందరికీ కూడా ప్రైవేట్ ఆసుపత్రులు ఎలా ఉంటాయో అదే మాదిరిగా ఫీజులు. దానికి కొన్ని కోట్లలో విరాళాలు అందుతాయి, అంది ఉన్నాయి, అందాయి. కానీ ఒకసారి వెళ్ళినటువంటి వెళ్ళిన వారికి మాత్రమే అక్కడ తంతు ఏమిటి అన్నది అర్థమవుతుంది. ఇవేవి కూడా మీడియాకు రావు. ఏదేమైనా మెడికల్ కాలేజీ కావాలంటే దానికి అనుబంధంగా 100 పడకల ఆసుపత్రి కూడా ఉండాలి. మెడికల్ కాలేజీకి మెయింటెనెన్స్ పెద్ద కష్టమేం కాదు, కానీ ఆసుపత్రి మెయింటెనెన్స్ విషయంలో కష్టం అవుతుంది. గతంలో అపోలో ఆసుపత్రికి చిత్తూరు ప్రాంతంలోని ఓ ప్రభుత్వ ఆసుపత్రిని చంద్రబాబు గారు ప్రభుత్వం అప్పగించేసింది అప్పుడు. ఇప్పుడు విపక్షం చేయాల్సినటువంటి పని ఏమిటి? అసలు ఆ ఆసుపత్రి ఎలా రన్ అవుతుంది, ఎలా ఉంది, ఫీజులు ఎలా వసూలు చేస్తున్నారు, ఫ్రీగా చేస్తున్నారా, ఇవన్నీ చూసి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. PPP మోడ్లో అగ్రిమెంటు డాక్యుమెంటు బయటకు వచ్చేలా న్యాయ పోరాటం సాగించవచ్చు. అయితే PPPకి ఏ న్యాయస్థానం కూడా వద్దు అని చెప్పకపోవచ్చు, కానీ విధి విధానాలు వెల్లడించమని ఆదేశించే అవకాశం ఉంది. విపక్షం ఆ దిశగా ప్రయత్నిస్తే అగ్రిమెంట్ బయటకు వస్తే చాలు, జనమే దాన్ని బట్టి అర్థం చేసుకుంటారు. నమస్తే.